హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఏముంది పునుగులే కదా అనుకోకండి, ఇవి స్పెషల్ పునుగులు అనమాట. దేంతో చేశానో తెలుసా? ఇడ్లీ అండి. మిగిలిన ఇడ్లీతో పునుగులు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను ఉదయం చేసిన ఇడ్లీలు ఒక 4 తీసుకున్నానండి. మేము తినంగా ఈ 4 మిగిలాయన్నమాట. ఏం చేద్దామా అని ఆలోచించి కొత్తగా ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ముందుగానైతే ఇడ్లీలను మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇలా అంతా పొడిలాగా చేసుకోవాలి. ఇలా పొడి పొడిగా అయిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు మైదా తీసుకోవాలి. మైదాకి బదులుగా గోధుమ పిండి అయినా తీసుకోవచ్చండి. ఇందులోనే సన్నగా తుంచిన కరివేపాకు వేసుకోండి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే దంచి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసానండి. వీటిని రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అంటారు. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఇడ్లీలో ఆల్రెడీ సాల్ట్ ఉంది కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇందులోనే చిటికెడంత సోడా సాల్ట్ కూడా వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఇందులోనే ఒక అరకప్పు వరకు పెరుగుని గిలకొట్టి వేసుకోండి. ఈ పెరుగు మొత్తం ఇందులోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పెరుగంతా పిండిలోకి బాగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం bonda పిండి ఏ విధంగానైతే కలుపుతామో అదే విధంగా కలుపుకోవాలి. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తే సరిపోతుందండి. ఇలా వచ్చిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. వీటిని మనం గరిటెతో తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్టీ టేస్టీ ఇడ్లీతో bonda రెడీ అయిపోతాయి. చాలా రుచిగా ఉంటాయండి. ఉదయం మిగిలిన ఇడ్లీలని సాయంత్రం ఇడ్లీలే తినలేం కదా, అలాంటప్పుడు ఈ విధంగా సాయంత్రం స్నాక్స్ లాగా చేసి తినండి. ఎక్సలెంట్గా ఉంటాయి టేస్ట్ మాత్రం. తప్పక ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.